హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైం స్నాక్స్ recipe చూపిస్తాను. ఒక ఆలు ఉంటే చాలు మనకు ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోతాయి. టేస్టీగా సూపర్గా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ఆలుని తీసుకుని ఇలా పల్చగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. వాటర్లో వేసుకుంటే మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరకు శనగపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, స్పైసీ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఫస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక వాటర్ వేసుకొని మనకి బజ్జీల పిండి ఉంటుంది కదా, కొంచెం లూజ్గా అలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ లూజ్గా కలుపుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు స్లైసెస్ని ఇలా ఒక్కొక్కటిగా డిప్ చేసుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని అందులోకి వేసేసుకోవాలి. మీకు ఇంకా బాగా పొంగుతూ రావాలంటే ఒక పించ్ వరకు వంట సోడా వేసుకోండి. కానీ వంట సోడా హెల్త్కి అంత మంచిది కాదు కదా, నేనైతే వేయలేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, పూర్తిగా ఆప్షనల్. ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. ఒక ఆలు ఉంటే రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.